మన చక్రాన్ని పంపించాను లేవే.
కులాసానా?
కులాసాయి బాబు, రామ్మా మంచినీళ్ళు తాగుదు గాని.
ఆహా వద్దు పెద్దమ్మా, thank you.
విభూదేసి ఆకులేసి పువ్వులేసి అవేవో పళ్ళన్నీ పిసికి పారేసి గంటలు గంటలు మంత్రాలు చదివి రోజు దేవుణ్ణి పూజించే నువ్వు గుళ్ళో దేవుడి ముందు నిలబడి పళ్ళెం పట్టుకుని ఎవడందులో రూపాయి వేస్తాడా అని ఎదురు చూస్తున్నావు. ఎప్పుడూ దేవుణ్ణి తిట్టే నేను బెంచ్ కారులో తిరుగుతూ అమెరికాలో ఉన్నా.
బాబాయ్ సింధు ఏది అన్నారు, ఇంతలో వచ్చేసావు.
ఎవరో ఎప్పుడో ఏదో చేశారని దాన్నే సాంప్రదాయం పేరుతో పట్టుకొని వేలాడతారు. దానికి ఓ లాజిక్ ఉండదు.
వెళ్ళి కాళ్ళు కడుక్కొని రావే, కాఫీ ఇస్తాను.
అబ్బబ్బబ్బా, సరే వెళ్తున్నాను.
ఎంతకీ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
ఆ విషయం మాట్లాడదామనే మీ అన్నయ్య నిన్ను రమ్మంది.
నాకు ఇప్పుడే పెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పాలి? నేను ఇంకా అమెరికా వెళ్ళాలి, ఎంఎస్ చేయాలి, కెరీర్ ప్లాన్ చేసుకోవాలి.
కేవలం సాటి మనిషిని ప్రేమించడం ద్వారా కూడా అంతటా భగవంతుణ్ణి దర్శించవచ్చు.
ఏ వెంకట్రావు, ఎప్పుడొచ్చావు?
నమస్కారం బాబు. బాబు, తొలి కాపు కూరలండి.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, సర్వదా మహదానంద ప్రాప్తిరస్తు, గురుదేవార్పణమస్తు, గురుదేవ ప్రసాద సిద్ధిరస్తు.
ఏంటి ఆడిచ్చే 2 కాయలకు అన్నేసి దీవెనలా? అవన్నీ జరిగిపోతాయనే.
అంటే అదే మాట అంటే అయ్యగారు దీవిస్తే జరిగి తీరాల్సిందే.
ఏంటి
ఈ మహానుభావుడి దీవెనల వల్ల బాగుపడతామో లేదో తెలియదు, కానీ నీలాంటి వాడి మాటలు వింటే చెడిపోవటం కాదు కదా, నాశనం అయిపోవటం పక్కా.
నా మేనల్లుడికి చదువు రాకపోవటం వల్ల గుండు గీయించి పిలక పెట్టించలేదు. బాగా చదువుతున్నాడు కనుకనే ఈ వేద విద్య నేర్పించాలని నిర్ణయించాను. ఒక ప్రక్క వేదాధ్యయనం చేస్తూ మరొక ప్రక్క 10వ తరగతిలో వాడు పొందిన మార్కులు ఎన్నో తెలుసా? 10కి 10.
కానీ నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా రేపు మీ వారేం చేస్తున్నారని నా కొలీగ్స్ నన్ను అడిగితే నేనేం చెప్పను?
పౌరోహిత్యం చేస్తున్నాడు, ఫలానా గుళ్ళ అర్చకత్వం చేస్తున్నాడు అని చెప్తే ఎంత ఇన్సల్టింగ్గా ఉంటుంది.
మన సంస్కృతి వేషభాషలను అవమానపరిచే పరిస్థితి కల్పించవద్దు. దయచేసి వదిలేయండి.
నేను అర్జెంటుగా యూఎస్ వెళ్ళిపోవాలన్నయ్యా. అక్కడ సుప్రీం వరల్డ్ ఇంటలెక్చువల్ కాంటెస్ట్కి నేను అమెరికా నుంచి సెలెక్ట్ అయ్యాను. బుక్ చేసుకోవాలి, అన్నీ ఉన్నాయి. దా.
అయ్యయ్యో ఆగండి, ఒంటి బ్రాహ్మడు ఎదురు. కాసేపు ఆగి మంచినీళ్ళు తాగి వెళ్ళండి.
వాళ్ళంటే ముసలాళ్ళు చేదస్తాం, కనీసం నువ్వేనా బాగుపడు.
ఎవరి నమ్మకాలు వాళ్ళ మావయ్య, మీరు వెళ్ళండి.
ఇందులో పోటీ చేసే ప్రతి మేధావి ఒక అసిస్టెంట్ని పెట్టుకోవచ్చు.
అయితే నా ఎంపిక సాహిత్యానికి సంస్కృతం, మత గ్రంథానికి భగవద్గీత, కౌటిల్యుని అర్థశాస్త్రం, పతంజలి యోగశాస్త్రం.
బావా, కానీ మనం చెప్పే ప్రతి మాట మనం ప్రూవ్ చేయగలిగేలా ఉండాలి, ఓకేనా?
అలాగే.
డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా ఎంఏ చేసినోడు వరల్డ్ ఇంటలెక్చువల్ కాంటెస్ట్గా ఇంక ఇండియా ఏం బాగుపడుతుంది?
From them one. ప్రపంచంలో మొట్టమొదట విమానాన్ని కనుగొన్నదెవరు? ఇంతవరకు ప్రపంచంలో అతిపెద్ద విమానం ఏది?
The first inventors of an aeroplane were Wright brothers in 1903. And the biggest aeroplane is Antonov AN-225 Mriya. USSR దీన్ని తయారు చేసింది. Its capacity 640 tons.
ప్రపంచంలో మొట్టమొదటి విమానాన్ని తయారు చేసిన వాడు విశ్వకర్మ. తయారు చేయడం జరిగింది. అలాగే ప్రపంచంలో అతిపెద్ద విమానం కూడా పుష్పక విమానం తయారు చేసిన వాడు కూడా విశ్వకర్మే. దీనిలో ఎంతమంది ఎక్కినా ఇంకొకరికి చోటు ఉంటుంది. అదే.
2,40,00,000 మంది ఓట్లు వేయగా 1,50,00,122 ఓట్లు శంకరంకి, 49,99,028 ఓట్లు పిఎల్ పతికి వచ్చాయి. మిస్టర్ శంకరం, మీరు ఈ పోటీ విజేతగా నిలిచినందుకు సుప్రీం మిమ్మల్ని అభినందిస్తున్నారు.
ఓ భారతీయులారా, మహోన్నతమైన విజ్ఞాన భారతానికి వారసులు మీరు. ఆచరించకపోయినా పర్వాలేదు, అపహాస్యం మాత్రం చేయకండి.
Thank you. సాంప్రదాయ సత్కారం.